హాయ్ అండి అందరికీ. రైతే రాజు అంటున్నాం, కానీ అది ఎలా అవుతుందండి? రైతు ఏం చేస్తానంటే నా కొడుకు సిటీలో బ్రతకాలి అనుకుంటాడు. అది వాస్తవమే అండి. ఎందుకంటే వ్యవసాయం చేస్తే కూలీలకు సరిపోవట్లేవు, మార్కెట్కి పోతే రేట్లు ఉండలేవు, ధరలు లేవు. అలాంటప్పుడు ఇంత కష్టపడి ఈ వచ్చిరాని కాలాలకి వ్యవసాయాలు చేసి నేనే కష్టపడతాను, నా కొడుకు కష్టపడొద్దు అనేది రైతులు ముద్ర పడిపోతుంది. అదే ధరలు ఉండి అన్నీ మంచిగా ఉండి ధరలు మంచి గిట్టుబాటు ధరలు ఉంటే, ఇక కాలం అనుకూలిస్తే, పంట మంచిగా పండితే రైతుకు వచ్చిన డబ్బు ఏ ఉద్యోగికి వస్తుందండి? కానీ అలాంటిది అవకాశం ఎవరు కల్పిస్తారండి? కల్పించరు. అందుకోసం రైతు కొడుకును సిటీలో బ్రతకాలనుకుంటాడు, రైతు బిడ్డను ఒక సిటీ ఆయనకే పిల్లనివ్వాలనుకుంటాడు, ఆడపిల్లను. అలాంటప్పుడు ఇక వచ్చే రోజుల్లో పల్లెలు ఉండవు, వ్యవసాయాలు ఉండవండి. అందరు సిటీ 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 అని సిటీకి వెళ్ళిపోతారు. కానీ ఎవరన్నా దీనికోసం ఆలోచించి వ్యవసాయానికి మద్దతు ధర కల్పించే వాళ్ళు ఉన్నారా అండి?